వీరు మాత్రమే కాక జనులందరూ కూడా దేవుని వైపు తిరుగునట్టు వారి మనస్సును దేవుడు ప్రేరేపించి ఉన్నాడు. కాబట్టి వారు కూడి వచ్చారు. దర్యావేషు యొక్క ఏలుబడి యందు 2వ సంవత్సరం 6వ నెల 24వ దినమున సైన్యములకు అధిపతి అగు తమ దేవుని మందిరపు పని చేయ మొదలు పెట్టిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా వారు పని అనగా దేవుని యొక్క ఆలయమును కట్టుటకు వారు మొదలుపెట్టారు. ఇది దేవునికి అనుకూలమైన కార్యం. దేవుని యొక్క మనస్సును అర్థం చేసుకొని దేవుడు ప్రేరేపించిన విధంగా వారు విధేయత చూపించి పని పూనుకొనుట అనేది దేవుడు హర్షించదగిన విషయం. అప్పుడు 7వ నెల 21వ దినమున యెహోవాకు మరొక మారు ప్రవక్తయగు హగ్గయికి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై జెరుబ్బాబెలుతోనూ యెహోషువాతోనూ శేషించిన జనులందరితోనూ ఇలాగూ తెలియచెప్పుమని చెప్తూ ఉన్నాడు. ఏమని తెలియచెప్పుమన్నాడు? పూర్వకాలమున దేవుని యొక్క మందిరము మీరు చూసి ఉన్నారు కదా, అటివారికి ఇది ఎలా కనబడుతూ ఉంది? మీరు కడుతూ ఉన్న ఈ యొక్క ఆలయము, ఆ యొక్క మొదటి మందిరమునకు ఈ మందిరమునకు ఏమైనా పోలిక ఉందా? దానితో ఇది ఎందునను పోలినది కాదు అని తోచుచూ ఉన్నది కదా. దేవునికి అలాగే తోస్తూ ఉంది, వీరికి కూడా అలాగే తోస్తూ ఉంది కదా అని అడుగుతున్నాడు. అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకోము, యెహోషువ ధైర్యం తెచ్చుకోము, దేశములో ఉన్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నానని మరి కుమారు ధైర్యము చెప్తూ ఉన్నాడు. మందిరము పూర్వ వైభవము కన్నా తక్కువగా ఉంది. పూర్వము చూసిన మందిరము మహిమతో నింపబడి ఉంది. కానీ దానితో పోలిస్తే ఇది ఏమాత్రం కూడా మహిమకరంగా.